Welcome to MG9 News. చిన్నతుంబలం గ్రామంలో ఘనంగా అంభా భవాని జాతర మహోత్సవం. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం చిన్నతుంబలం గ్రామంలో వెలిసిన శ్రీ అంబా భవానికి దీపాలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే వందలాది భక్తుల సమూహంలో అంబా భవాని రథోత్సవాన్ని అందరూ కలిసి లాగారు. ఈ వేడుక చూస్తున్న భక్తులకు కనుల పండగ జరిగింది. ఎస్ఐ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ఎటువంటి గొడవలు జరగకుండా భారీ బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంబా భవానీ కుటుంబ సభ్యులు, ఆలయ అర్చకులు, వైస్ ఎంపీపీ ఎల్లప్ప, పోలీస్ సిబ్బంది, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు ఈ వేడుకలో పాల్గొన్నారు. MG9TV న్యూస్తో పెద్దకడబూరు రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్.